ఇది మీడియా వాళ్ళు తప్ప ఎవరు ఉండదండి మేడం.
ఏందమ్మా ఇంతసేపు మాట్లాడొచ్చు, మళ్ళా ప్రెస్ ఏంది?
ముందుగా అరేంజ్ చేసినారు మేడం మాకు.
ఏదో క్యాజువల్ బయట అయితే చేయొచ్చు, ఇదేంది ఇప్పుడు నించొని 2 నిమిషాలు బయట ఇచ్చేసి వెళ్ళిపోతే
లోగోలు పట్టుకోలేము మేడం.
మేడం కూర్చోండి మేడం, మేము నిలబడతాం, మీరు ఒక్కరు కూర్చోండి.
మేము కూర్చొని మాట్లాడితే
ఏం శ్రీనివాస్?
మైక్ they.
Congress party బలోపేతానికై ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులని, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి ఒక సమావేశం చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ సమస్యల మీద పోరాటం చేయాలి, కోఆర్డినేటర్లను నియమించడం జరిగింది. తర్వాత ఆర్గనైజేషన్ డెవలప్మెంట్ అయితేనేమి, లేకపోతే చంద్రబాబు గారి సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయిన సందర్భంలో వాటి మీద పోరాటం చేయటం అయితేనేమి, బీజేపీకి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమించాల్సిన అవసరం ఉందని ఇదివరకే చెప్పాము. ఆ విషయంలో పోరాటం చేయటం అయితేనేమి, ఇలాంటి అనేక అంశాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకులు, డిసిసి ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లే కాకుండా కింద స్థాయి మండల్ ప్రెసిడెంట్తో సహా వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. వారి వారి అభిప్రాయాలను చెప్పుకునే అవకాశం, వారి సమస్యలను చెప్పుకునే అవకాశం ఇవ్వడం జరిగింది. మొత్తానికి చాలా సక్సెస్ఫుల్గా అన్నమయ్య జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జిల్లా స్థాయి కార్యకర్తల సమావేశం సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది. Thank you. Congress party ఒక సముద్రం లాంటి పార్టీ. ఈ పార్టీ రీజనల్ పార్టీస్ లాంటి పార్టీ కాదు. ఈ పార్టీలో చాలా స్వేచ్ఛ కూడా ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం. ఈ మహాసముద్రంలో చెత్త కూడా ఉంటుంది. ఆ చెత్త అప్పుడప్పుడు పైకి లేస్తుంటుంది. దానికి మనం చేయగలిగింది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశానికి అవసరమైన పార్టీ. ఈరోజు మన రాజ్యాంగానికి సంరక్షించుకునే విషయంలో కూడా పోరాటం చేస్తున్న party Congress party, India bloc. అలాంటప్పుడు ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీలో వెనక్కి లాగేవారు కూడా సహజం. ఇది మంచి ఉన్న చోట చెడు ఉంటుంది అన్నట్టుగా పార్టీ యాక్టివిటీస్ చేస్తున్న చోట కలిగిస్తుంది. ఎవరైతే యాంటీ పార్టీ యాక్టివిటీస్ చేస్తున్నారో వారి మీద కాంగ్రెస్ పార్టీ డిసిప్లినరీ యాక్షన్ కూడా తీసుకుంటుంది. కాబట్టి ఒక నా మీదే కాదు, ఏ స్థాయిలో అయినా కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ జనాలలో ఆదరణ పెంచుకుంటున్న సమయంలో నా మీదే కాదు, డిసిసిల మీదైనా, కోఆర్డినేటర్ల మీదైనా, ఇలా ఏ స్థాయిలో అయినా ఎక్కడ ఏ యాంటీ పార్టీ యాక్టివిస్టులు ఇలా తయారయ్యి దుష్ప్రచారం చేసినా కూడా ఎదుర్కోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. నిన్న సజ్జల రామకృష్ణ గారు మహిళలని ఏ మహిళలైతే కడుపు మంటకి గురై వేశ్యల రాజధాని అని ఎలా అయితే వాళ్ళకు అవమానం కలిగించినట్టు భావించి ఎంతమంది అయితే ఉద్యమించారో వాళ్ళ మీద ద్వేషం చిమ్ముతూ సజ్జల గారు చేసిన వ్యాఖ్యలు, వారు పిశాచులని, రాక్షసులని, రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారని, ఇంకా చాలా నీచంగా సంకర జాతి అని చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. తప్పు చేసినప్పుడు క్షమించండి అని అడగడంలో నామోషీ లేదు. అలా కాకుండా మూర్ఖుల్లాగా చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. ఇది వైసీపీకి కొత్తేమీ కాదు. ఇదే సజ్జల గారు, ఇదే సజ్జల రామకృష్ణ రెడ్డి కొడుకు కూడా భార్గవ గారు కూడా నన్ను కూడా వదిలిపెట్టకుండా నా మీద కూడా ఒక సైతాన్ సైన్యం సోషల్ మీడియా వేదికగా పనిచేశారు. రాజశేఖర రెడ్డి బిడ్డనని చూడలేదు, ఒక మహిళనని చూడలేదు, ఒక తల్లినని చూడలేదు. చాలా కించపరిచిన సందర్భాలు అనేకం. జగన్మోహన్ రెడ్డి గారు ఊతపదంలా చెప్తుంటారు, నా అక్క చెల్లెలు, నా అక్క చెల్లెలు అని. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి, వైసీపీ పార్టీ ఆలోచన చేసుకోవాలి. మీ సొంత అక్క చెల్లెలకి మర్యాద లేదు, కనీసం రాష్ట్రంలో ఉన్న మహిళలు, మీకు ఓట్లేసిన మహిళలు, మిమ్మల్ని ఒకప్పుడు ముఖ్యమంత్రిని చేసిన మహిళలు, కనీసం వాళ్ళనన్నా గౌరవిస్తే మీకు రాజకీయాలలో భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే అది కూడా మిగలదు. Thank you.